హలో, నమస్తే, welcome back. This is Divya from Sri Niharika Jewellers అండి. సో ఇవాళ నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీకు డిస్క్రిప్షన్లో అర్థమైపోయి ఉంటుంది కదా, ఏంటంటే కామాక్షి కుందులు ఇవాళ నేను మీకు చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు సో మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఈ వీడియోని మరొకరికి షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో వీడియో చూడగానే ప్లీజ్ అండి ఫస్ట్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? So let's get into the video. చూడండి, ఇవి ఎంత క్యూట్గా ఉన్నాయో కదండి. ఇవి మనం ఇంటి దగ్గర మన చిన్న మందిరాలకైతే ఇవి కరెక్ట్గా సరిపోతాయండి సైజు. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి ఇలా జత కింద ఇమ్మంటే 20 గ్రామ్స్ అండి ఇవి. సో మనకి ఇది సింగిల్ పీస్ కింద ఇమ్మన్నా ఓకే అండి, లేదంటే పెయిర్ కింద కావాలన్నా సరే మనం ఇస్తాము. సో దీని సైజ్ వచ్చేసి ఇంత సైజ్ ఉంటుంది. అలాగే దీని వెయిట్ వచ్చేసి మీకు 20 గ్రామ్స్. సో పెయిర్ అనమాట ఇది. సో సింగిల్ అయితే మీకు 10 గ్రామ్స్, పెయిర్ వచ్చేసి మీకు 20 గ్రామ్స్. సో దీని నెక్స్ట్ సైజ్ కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి, ఇదొక సైజు, ఇదొక సైజ్ అనమాట. సో మీకు వీడియోలో రెండు ఈక్వల్గా కనిపిస్తున్నాయేమో కానీ, సో ఇవి మనకి బయట విడిగా వీడియోలో కాకుండా మనకి రియల్గా చూస్తే ఇవి కొంచెం సైజ్ డిఫరెన్స్లోనే ఉన్నాయండి ఇవి. అండ్ దీని వెయిట్ వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి మీకు 20 గ్రామ్స్ అండి. అండ్ దీనికి తక్కువ వేరియేషన్లోనే అండి. ఇది వచ్చేసి మీకు 43 అండి, ఇది వచ్చేసి మీకు 20. చూసారా, 43, 20. కానీ మీకు రెండు ఒకటే వెయిట్లో సైజులో కనిపిస్తుంది కదా, కానీ వెయిట్ డిఫరెన్స్ ఉంది. సైజ్ ఒకటైనా సరే వెయిట్ డిఫరెన్స్ ఉంది. కొంతమంది బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకోవాల్సిన వాళ్ళు అలా తీసుకోవచ్చు. లేదండి మాకు వెయిట్ ఎక్కువైనా సరే మనకి స్ట్రాంగ్గా ఉండాలి అనుకున్న వాళ్ళకైనా సరే ఇది వచ్చేసి మీకు 43 అండ్ ఇది వచ్చేసి మీకు 20 గ్రామ్స్. కానీ రెండు కూడా మనకి ఈక్వల్ సైజులో ఈక్వల్ వెయిట్లో కనిపిస్తున్నాయి. సో ఇది సింగిల్ పీస్ అయినా సరే మన దగ్గర ఓకే, లేదంటే ఇలాగ పెయిర్ కింద ఇమ్మన్నా సరే మన దగ్గర ఇస్తాము. ఇది చూసారా ఎంత బాగుందో కదా. సో చూడండి, తామర పువ్వులో కామాక్షి దీపం అనమాట. చూడ్డానికి కూడా చాలా క్యూట్గా ఉంది. సో మనకి ఆయిల్ కూడా మనకి ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా పడుతుందన్నమాట. సో చూడండి, అమ్మవారి బొమ్మ కూడా చాలా నీట్గా ఉంది. అటు ఇటు ఏనుగు బొమ్మలతో ఇచ్చి అమ్మవారి విగ్రహం చాలా క్యూట్గా ఉంది. సో ఎవరైనా ఇలా లైక్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే సో వాట్సాప్ 7992040404కి వాట్సాప్ చేయండి. లేదంటే కాల్ కూడా ఉందండి, కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఎవరైనా కాల్ చేసి మాట్లాడాలనుకున్నా కూడా 79920404కి వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి. అలాగే దీని వెయిట్ రెండు వచ్చేసి మనకి 45 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చూడండి, చిన్నగా అనిపిస్తున్నా కూడా మనకి వెయిట్ ఉంది. అలాగే ఇది మనం సింగిల్ పీస్ ఇమ్మన్నా సరే మనం సింగిల్ పీస్ పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
చూడండి, ఈ పెయిర్ వచ్చేసి మీకు 60 గ్రామ్స్ అండి. సో ఈచ్ వన్ వచ్చేసి మీకు 30 గ్రామ్స్ ఉంటుంది. ఇది మీకు 4 స్పూన్స్ వరకు కూడా మీకు ఆయిల్ అనేది వేసుకోవచ్చు అనమాట. మనకి ఎక్కువసేపు కూడా మనకి దీపం అనేది ఉండొచ్చు అనమాట. సో చూసారా? సో ఇది మనం సింగిల్ పీస్ అయినా సరే తీసుకోవచ్చు. ఒక సింగిల్ పీస్ అంటే మనకి 30 గ్రామ్స్ అనమాట. సో చూసారు కదండి, ఇవి అన్ని సైజెస్లో కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయండి. సో ఇవి మనం సింగిల్ పీసెస్ కింద ఏమన్నా సరే మనం పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎవరైనా స్టోర్కి వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేసుకుందామన్నా సరే వచ్చి పర్చేస్ చేసుకోండి. అలాగే ఇవి 2 తులాల నుంచి 10 తులాల పైన ఉంటాయి అన్నమాట. అంటే 100 గ్రామ్స్ బిలో కూడా ఉన్నాయి మన దగ్గర. సో 10 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ బిలో కూడా మన దగ్గర ఉన్నాయండి. సింగిల్ పీసెస్ కింద కావాలన్నా డబల్ కావాలన్నా సరే మీరు తీసుకోండి. సో ఇదండి ఇవాళ వ్లాగ్ వచ్చేసి. సో ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయండి. అలాగే మీరు మరొకరికి ఈ వీడియోని షేర్ చేసి తప్పకుండా వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.